రే హర్ష, చెప్పు, ఆ అమ్మాయి జుట్టు ఎందుకు బీకేవరా?
మరి ఆ అమ్మాయి నువ్వేం పీకలేవన్నది, అందుకే జుట్టు పీకా.
వాళ్ళ అమ్మ ఇందాక ఇంటికి వచ్చి పెద్ద గొంతేసుకొని గొడవ చేసిందిరా.
అందుకే వాళ్ళ ఆయన పారిపోయాడు.
నీకు దండం పెడతారా, ఇంకోసారి గొడవలు కొనక్కరా మాకురా.
నేను కొనుక్కోవటానికే డబ్బులు ఇవ్వవు, ఇంకా గొడవలు కొనుక్కొచ్చేంత డబ్బులు నా దగ్గర ఎక్కడు అమ్మా?
రే ఇక నువ్వు మారవా?
నాకు మారాలనే ఉందమ్మా, కానీ మారాక నువ్వు గుర్తుపడతావో లేదో అని ఆగా.
ఓరి దేవుడా, ఏమైందిరా నీకు?
వీడింతే అమ్మా, స్కూల్లో కూడా పెద్ద ఎదవ.
అంత సీన్ లేదులే, నాకంటే ఇంకో పెద్ద ఉన్నాడు.
ఇదిగో ఇంతేనమ్మా, అస్సలు తగ్గడు.
నా ఇష్టం, దగ్గొచ్చినప్పుడు దగ్గుతా.
నాకు డౌటే, రేపటి పరీక్షలు ఎలా రాస్తాడో ఏంటో.
ఏం పర్వాలేదులే ప్రభా, నారు పోసినోడే నీరు కూడా పోస్తాడు.
మరి అలా అయితే పాఠం చెప్పినోడే పరీక్ష రాయాలిగా.
కమీన్.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోండి. చెప్పండి,
ఏం చెప్పమంటారు?
ఏం చెప్దామని వచ్చారు?
మీరు బాగున్నారండి.
ఇది చెప్దామని వచ్చారా?
అయ్యో కాదండి,
మరి
నాకెవరూ పిల్లనివ్వడం లేదండి.
మరి వాళ్ళు పెంచుకునే పిల్లని నీకెలా ఇస్తారు?
చిచ్చి అలా కదండి, ఇంత వయసు వచ్చినా నాకు పెళ్ళి అవడం లేదు.
ఇంత వయసు వచ్చింది కాబట్టి అవడం లేదు. అయినా అలాంటివి ఇక్కడ చెప్పకూడదండి.
సరే, మీ అడ్రస్ ఇవ్వండి.
ఎందుకు?
ఇక్కడ వద్దన్నారుగా, ఇంటికొచ్చి చెప్తా.
హలో మిస్టర్, మీ సమస్య ఏంటో చెప్పండి.
రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదండి.
అయితే ఆల్అవుట్ పెట్టుకోండి.
అయ్యో అలా కాదండి, నాకు పెళ్ళి కావడం లేదు.
అయితే డాక్టర్ సమరం దగ్గరికి వెళ్ళండి.
అలాగే.
అమ్మా, నీ పెద్ద కొడుకుని ఎప్పుడో కొడతా.
ఎందుకురా?
స్కూల్లో నా మీద పెత్తనం జలేస్తున్నాడు.
అయితే ఏం కాదులేరా, అన్నయ్యేగా.
అమ్మా, వీడు స్కూల్లో పదే పదే అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు.
ఏరా?
అవును, వాళ్ళు మాట్లాడిచ్చారు కాబట్టే మాట్లాడా. అయినా వాళ్ళు నా ఫ్యాన్స్.
ఏరా అప్పుడే ఫ్యాన్సా?
ఫ్యాన్సా వీడు బొందా, వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు వీడు, అవి తిరిగి ఇచ్చామంటున్నారు వాళ్ళు.
ఏరా ఆడపిల్లల దగ్గర డబ్బులు తీసుకున్నావా?
మరి మగపిల్లలు ఎవరు ఇవ్వట్లేదమ్మా, ఏం చేయమంటావు?
అమ్మా ఇలా కాదు కానీ నువ్వు అను, వీడిని నేను దారిలో పెడతా.
వీడికి దారి నాడటమే సరిగ్గా రాదు, నన్ను దారిలో పెడతాడంట.
ఏంట్రా నా తడాకా చూపించమంటావా?
నాకు ఇప్పుడు టైం లేదు, మళ్ళీ వచ్చి చూస్తా.
రేయ్ తమ్ముడు అని ఆలోచిస్తున్నా,
నేనైతే అస్సలు ఆలోచించను.
మరి చూసుకుందామా?
ఆనకిద్దరం ఒకేసారి స్నానం చేస్తాంగా, అప్పుడు ఎటు కనపడిద్దిలే. అమ్మా, అయ్యగారు కన్నం పెట్టు.
ఏంటిది?
అన్నం.
అది తెలుస్తూనే ఉంది. ఈ కూరేంటి అంటున్నా.
క్యాలీఫ్లవర్.
ఏంటి నా చెవిలో పెడుతున్నావా? ఈరోజు సండే.
అవును, రేపు మండే.
ఆపుతావా? చికెన్ ఎక్కడా?
చికెన్ కొట్లో.
అంటే తేలేదా?
మేం పోలేదు.
ఎంత పని చేశావమ్మా, ఎంతో ఆశ పెట్టుకొని వస్తే ఇలా చేస్తావా?
అలా కాదు నాన్న.
నేను అప్పుడే అనుకున్నా ఇంట్లో మసాలా వాసన రావట్లేదేంటా అని. ఈ కూడు కుక్కలు కూడా తినవు.
హర్ష, అసలు ఈ మాత్రం కూడా నోచుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఆకలి విలువ అన్నం దొరకనప్పుడే తెలుస్తుంది, కడుపు నిండా తినేటప్పుడు కాదు.
సారీ అమ్మా.